పద్నాలుగు కులాలు. దీంట్లో ఆర్థికంగా సామాజికంగా ఎదిగి ఎదిగిన వారు ఉన్నారు, వెనకబడిన వారు కూడా ఉన్నారు. కనుక ఈ సముద్ర తీర ప్రాంత మత్స్యకారులు, దీంట్లో వాడబల్జీ కులాలు, వాడబల్జీ కులం చెందిన వారు, వీళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళ దయనీయ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, వీరికి ఏం చేస్తే ఈ సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని ఏ ప్రభుత్వం కూడా ఆలోచించట్లేదు. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతంలో వేట చేసి ఆ ఉప్పు గాలికి మా కళ్ళు, మా ఆర్గాన్స్ ఎన్నో దెబ్బైపోతాయి. మా కుటుంబాలు కూడాను చిద్ర అంటే ఎప్పుడు ఒక ఒక్కొక్క ఒక్కొక్క డాబా ఇల్లు కూడా ఎన్నాళ్ళు రాదు, దాన్ని కడితే ఒక పది సంవత్సరాల్లో పాడైపోద్ది. మా వెహికల్స్ కానీ ఏవి కూడా నా ఉప్పు గాలికి. అలాగనే ఏ తుఫాన్ వచ్చినా, ఏ విపత్తు వచ్చినా, ఏ సునామీ వచ్చినా సముద్ర తీర ప్రాంతంలో ఉంటే మొట్టమొదటి మా వాడబల్జీ కులం ఇల్లు పైన మా పైన విరుచుకుపడతాయి. అది గమనించాలి. ప్రత్యేకంగా ప్రభుత్వాలు మేము మత్స్యకారులకు చేస్తున్నాం అంటున్నారు. మత్స్యకారుల్లో సముద్రం వేట చేసి చావుకి ఎదురెళ్ళి మృత్యువుతో పోరాడి సమాజానికి ఒక మంచి ప్రోటీన్ గలగా ఆహారాన్ని తెచ్చిపెట్టే మత్స్యకారులు, అలాగనే అత్యంత అత్యంత ఎక్కువ విదేశీ మాదక ద్రవ్యాన్ని తెచ్చే మత్స్యకారులు ఎవరు, వీళ్ళు పరిస్థితులు ఏంటి, వీళ్ళ జీవన స్థితిగతులు ఏంటి అనేది ఒక్కసారి మీరు ముందుకెళ్ళి చూస్తే మా పిల్లలకు ఉద్యోగాలు లేక, మాకు సరైన తిండి తినడానికి లేక వలసలు పోయి ఎక్కడెక్కడో గుజరాత్, అలాగే మంగళూరు వంటి ప్రాంతాల్లో బ్రతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడే చచ్చిపోతే మా శవాలను కూడా తెచ్చి దానపరచలేని పరిస్థితి. అక్కడ దానపరిచేయడం, వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ కానీ ఏ రకమైనటువంటి సదుపాయాలు కానీ అక్కడి నుంచి లేవు. ముఖ్యంగా మేము ఆ రకంగా ఇబ్బంది పడితే మాకు రావాల్సిన ఎక్స్గ్రేషియా, మా చెప్పులు అరిగిపోయి ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరిగి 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 మేము ఆఖరికి ఊరుకుండిపోయే పరిస్థితి వస్తుంది. ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించడం లేదు. అలాగనే మేము మా పిల్లలు చదువుకుంటే మేము బీసీఏలో ఉండేటప్పుడు ఒక రకంగా ఉండేది. దాంట్లో కొన్ని అగ్రకులాలను నెట్టిన తర్వాత మాకు రిజర్వేషన్ కూడా అందని ఎండమావులాగా అయిపోయింది. ఆ రిజర్వేషన్ లేకపోవడం వల్ల మా పిల్లలు వెనకబడిపోతున్నారు. దీనికోసం ముఖ్యంగా ఈ ఎంబీసీలో పెట్టడం కానీ, లేకపోతే బీసీఏలో ఈ వాడబల్జీ కులానికి వర్గీకరించి ఒక five percentage eight percentage reservation మాకు కల్పించడం కానీ ఏదో ఒకటి ప్రభుత్వం చేయాలి.
ఎస్డి సాధన.
అలాగే మేము ఎస్టీ సాధన సమితి అని చెప్పి ఒక